మా దగ్గర టిఎల్ఎం మేళా ప్రోగ్రామ్ ఘనపూర్ పాఠశాలలో ప్రారంభించుకున్నాం సార్. ఈ టిఎల్ఎం మేళా వల్ల పిల్లలు చాలా ఆసక్తికరంగా చదువును తొందరగా నేర్చుకోగలుగుతున్నారు. అది ఏంటంటే ఎగ్జాంపుల్ ఒకటి, మేమందరం ఒకటి ఒకటి రాయమనే చెప్తున్నాము. కానీ మా పాఠశాలలో పిల్లలు మరి ఉపాధ్యాయులు అందరూ కలిసి పిల్లల కోసం ఏ విధంగా కృత్య ద్వారా బోధన చేయాలనే దాని మీద కొన్ని టిఎల్ఎం మేళా ప్రదర్శించడం అనేది జరిగింది. దాంట్లో 1 ఇది సంఖ్యలో నేర్చుకోవచ్చు. 1 సంఖ్య దాన్ని చూపించుకుంటూ ఇంగ్లీష్లో కూడా చెప్పుకోవచ్చు. ONE 1. ఈ ONE నేర్చుకుంటూ రోమన్ సంఖ్య 1ని రోమన్ సంఖ్యలో ఏ విధంగా రాస్తాము, ఈ రోమన్ సంఖ్యలో రాసుకుంటూ మన పిల్లగాడికి ఇంటికాడ అన్నీ తెలుస్తుంది, 1 2 తెలుస్తుంది, ఇది ఒకటని తెలుస్తుంది కౌంటింగ్లా. అంటే ఈ 1 3 భాషలో వస్తున్నది అన్నమాట. కాబట్టి పిల్లలు తొందరగా నేర్చుకోగలుగుతున్నారు. అదేవిధంగా ఇది కౌంటింగ్స్, ఇగో కౌంటింగ్ 11, ఇవి కౌంటింగ్ చేసుకోండి. ఇవి ఏవి రాకుండా ఈ 11 ఇంగ్లీష్లో తెలుగులో ఏది రాకుండా ఇది కౌంటింగ్ చేసుకోండి, 11 అని చెప్పగలుగుతున్నారు పిల్లలు, తొందరగా నేర్చుకోగలుగుతున్నారు సార్. ఇది మా ఘనపూర్ పాఠశాలలో టిఎల్ఎం ప్రదర్శన చేయడం అనేది జరిగింది.
రోజు ఘనపూర్ పాఠశాల లోపల టిఎల్ఎం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ యొక్క ప్రదర్శన జరుగుతున్నది. చాలా సంతోషకరమైన విషయం. ఈ టిఎల్ఎం ద్వారా విద్యార్థుల లోపల మంచి బోధన, సృజనాత్మకత మరియు పిల్లలందరూ కూడా ఆనందంగా ఆహ్లాదంగా చదువుకోవడానికి కొరకు, విద్యార్థులందరూ కూడా రోజు పాఠశాలకు రావడానికి కొరకు, ఈ సులభంగా విద్యార్థులు అవగాహన చేసుకోవడానికి కొరకు ఇటువంటి టిఎల్ఎం బోధనా ఉపకరణ సామాగ్రి ఇక్కడ చాలా ప్రదర్శించడం జరిగింది. ఇదే విధంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇటువంటి సామాగ్రి ద్వారా విద్యాబోధన జరిపి విద్యార్థులందరికీ కూడా నాణ్యమైన విద్యను బోధించడానికి కొరకు ఉపాధ్యాయులందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. మరి ఇటువంటి అన్ని పాఠశాలలో సాధ్యం కాలేదు ప్రదర్శన, కాకపోతే అన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇదే విధంగా బోధన జరుగుతుందని చెప్పడానికి కొరకు సంతోషిస్తున్నాను. Thank you.
ప్రభుత్వాలు ఏదైనా విద్య యొక్క ప్రాముఖ్యతకు పెద్దపీట వేయడానికి నిదర్శనం ఇది. పిల్లలు ఇష్టపడే విధంగా విద్యాబోధన మారాలనే తపనతోటి విజ్ఞానవంతులు ఈ సిస్టాన్ని తయారు చేసినందుకు ఆ విజ్ఞానవంతులకు నేను పిల్లల తల్లిదండ్రుల తరఫున మనస్ఫూర్తి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. ఇదే తరహాల Hyderabad లో కొన్ని స్కూళ్ళు ఉన్నాయి. ఇక అది నా మన్మడు రాజా స్కూల్ ఒకటి ఉన్నది. ఆ పిల్లవానికి ఫీజులు ఏమో మస్తున్నాయి. అయితే వాళ్ళు ఏం చేస్తాడు, మొత్తం మెటీరియల్ వేసి నీ దీంట్లో సైకిల్ తయారు చేయి, బస్ తయారు చేయి, ఇల్లు తయారు చేయి, అవి అట్లా వాళ్ళ మైండ్ను ప్రెస్ చేస్తున్నారు. అంటే మైండ్ను టెక్నికల్గా అభివృద్ధి చేస్తున్నారు. ఆ తరహా ఈరోజు మన ఘనపూర్ విలేజ్లో ఇంత చక్కగా ప్రదర్శించిన స్థానిక ఉపాధ్యాయ బృందానికి, ముఖ్యంగా హెడ్ మాస్టర్ గారికి పిల్లలకి ఇలాంటి సేవలు అందించడం చాలా సంతోషదాయకం. మీ అందరికీ కూడా పిల్లల తల్లిదండ్రులతో మనవి చేయడం అంటే, ఈ పిల్లల చదువు విధానంలో ఇంత మార్పు వచ్చినా తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. మీ పిల్లలను పాఠశాలకు తోలడమే ముఖ్యమనే భావనతోటి ప్రతి పిల్లవాడిని పాఠశాలకు తోలాలని తల్లిదండ్రులను కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఈ క్రమం నిర్వహించి మమ్మలను అతిథిగా పిలిచినందుకు ఇక్కడ ఉన్న అధికారులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు ఘనపూర్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే విధంగా మరి తెలంగాణ స్వచ్ఛమైన భాషలో మరి టిఎల్ఎం ప్రోగ్రాం నిర్వహించి మరి విద్యార్థులను చాలా చురుగ్గా తయారు చేసిన ఉపాధ్యాయ బృందానికి, మరి స్థానిక హెడ్ మాస్టర్ శంకర్ గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడున్న గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక పెద్దలు భీమరెడ్డి గారు, ఆంజనేయులు గారు, విద్యాధికారి ఎంఈఓ గారు, హెచ్ఎం గారు, గ్రామ పెద్దలకు, యువజన సంఘం ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఘనపూర్ గ్రామంలో ఇన్నేళ్ల చరిత్రలో మొట్టమొదటిసారిగా విజ్ఞాన మేళ టిఎల్ఎం అంటే బట్టి చదువులు కాదు, పిల్లలే స్వయంగా తన మేధాశక్తితోటి కొన్ని విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళ స్వయంగా తెలుసుకున్న విషయాలే ఎక్కువ రోజులు గుర్తుంటాయి, జ్ఞానవంతులు అవుతారు అనే విధంగా రీతిలో ఈ విజ్ఞాన మేళ నిర్వహించినందుకు ప్రత్యేకంగా మా గ్రామం తరపున హెచ్ఎం శంకర్ సార్కి ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందుగానే ఎప్పుడు నిర్వహించాలి. ఇక విద్యార్థులను కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయి వరకు తీసుకొచ్చే విధంగా కృషి చేయాలి. వాళ్ళకి వెన్నంటూ మేము ఎప్పుడు ఎంటుంటామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు మా ఘనపూర్ గ్రామంలో ఇంత పెద్ద మేళ పెట్టి టీఎల్ఎంఎన్ అని చెప్పి కార్యక్రమం చేస్తున్నాం బచ్చిరెడ్డి అని చెప్పి సార్ చెప్తే ఏ చిన్నలో చేస్తున్నారు అనుకున్నాం, కానీ ఇక్కడికి వస్తే చాలా ప్రైవేట్ స్కూల్ కన్నా ఘనంగా ప్రతి ఒక్కటి చిన్న ఆ కాడికి వెళ్ళి ఒకటో తరగతి కాడికి వెళ్ళి 10th వరకు వ్యవహారం చేసే స్టేజ్లో చేసినందుకు హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆ బృందానికి మొత్తం కూడా స్కూల్ బృందం మంచిగా వ్యవహారం చేసి ఇంత వ్యవహారం ఈ విధంగానే ఇంప్రూవ్ అయితే ఖచ్చితంగా ఇప్పుడు మిత్రుడు రఘు చెప్పినట్టుగా మండల స్థాయి కాకపోతే పెద్ద స్థాయికి పోతారని నేనైతే ఆశిస్తూ ఈ చిన్న దాన్ని ఇది చేస్తాను.
Chanangari Bharat Kumar Reddy, market committee director, Kulkacharla. ఈరోజు టిఎల్ఎం ప్రోగ్రాం మా ఊళ్ళో చేస్తున్నారు. దానికి సక్సెస్ కావడానికి మేము అందరం సపోర్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంకు హెడ్ మాస్టర్ శంకర్ సార్ గారికి ధన్యవాదాలు.